అందరికీ నమస్కారం. మనందరం ప్రతి సంవత్సరం నవరాత్రి, దసరా ఎంతో శ్రద్ధగా జరుపుకుంటాం. కానీ ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుందాం. నవరాత్రి అంటే 9 రాత్రులు. ఈ 9 రోజులు అమ్మవారిని 9 రూపాల్లో పూజిస్తాం. అమ్మవారు మనకు శక్తి, జ్ఞానం, ఐశ్వర్యం ప్రసాదిస్తారని నమ్మకం. పురాణాల్లో మహిషాసురుడు అనే రాక్షసుడిని 9 రోజుల పాటు యుద్ధం చేసి 10వ రోజున అమ్మవారు సంహరించారు. అదే రోజు విజయదశమి, దసరా. ఇది చెడుపై మేలుకు గెలుపు గుర్తు. ఇంకా రామాయణంలో శ్రీరాముడు రావణుడిపై గెలిచిన రోజు కూడా విజయదశమిగా జరుపుకుంటారు. అందుకే ఈ పండుగను ఎంతో భక్తి ఆనందంతో జరుపుకుంటాం. విజయదశమి రోజు ఏ పని ప్రారంభించినా విజయం వస్తుందని విశ్వాసం. కాబట్టి అందరం భక్తితో నవరాత్రులు జరుపుకుని అమ్మవారి ఆశీస్సులు పొందుదాం. నేను ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన కొబ్బరి పాయాసాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe and thank you. ఈ వీడియోకు సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం కామెంట్ బాక్స్లో పెడతాను. Please like and share and thank you guys.